భారతదేశానికి ఆగ్నేయ దిక్కులో ఇండోనేషియా అనే దేశం కలదు. ఇది వివిధ దీవుల సముదాయం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్చిపెలాగో. ఆర్చిపెలాగో అంటే వివిధ దీవుల సముదాయంను ఆర్చిపెలాగో అంటారు. ఇది ప్రధానంగా ముస్లిం దేశం అయినప్పటికీ ఒకప్పుడు ఇక్కడ హిందూ రాజవంశం వర్తిల్లింది. ఇక్కడ అతిపెద్ద హిందూ దేవాలయంను నిర్మించారు. అదే ప్రంభనన్ దేవాలయం. ఇండోనేషియా పురాతన సాంప్రదాయాలు, సంస్కృతులు మరియు చరిత్రల సమ్మేళనంగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోని కొన్ని అత్యద్భుతమైన నిర్మాణాలకు నిలయంగా ఉంది. ఇక్కడ ఎన్నో అద్భుతమైన దేవాలయాలు కలవు. వీటిలో ఒక దేవాలయం ప్రంభనన్ దేవాలయం. రెండు వందల నలభై దేవాలయాలతో ఇండోనేషియాలో ప్రంభనన్ దేవాలయం అతిపెద్ద హిందూ దేవాలయం. ఈ ఆలయంను యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. యునెస్కో ఇండోనేషియాలో అతిపెద్ద హిందూ దేవాలయంగా, అంకోర్ what తర్వాత ఆగ్నేయాసియాలో రెండవ అతిపెద్ద దేవాలయంగా గుర్తించింది. ప్రంభనన్ ఆలయ సమ్మేళనం రెండు వందల నలభై ఆలయ నిర్మాణాలను కలిగి ఉంది. ఇది పురాతన జావా హిందూ కళ, వాస్తుశిల్పం గొప్పతనాన్ని సూచిస్తుంది. ఇది ఇండోనేషియాలో గొప్ప కళాఖండంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు తెలియని ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటారు. తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడిన ప్రంభనన్ దేవాలయం ఇండోనేషియాలోని అతిపెద్ద హిందూ దేవాలయ సముదాయం. ఇక్కడ ఒకటి రెండు కాదండి, అనేక ఆలయాలను నిర్మించారు. ఇందులో దాదాపుగా రెండు వందల నలభై ఆలయాలను నిర్మించారు. ఇక్కడ త్రిమూర్తులైన శివ, విష్ణు, బ్రహ్మలకు ఈ ఆలయం అంకితం చేయబడింది. ఈ ఆలయం యొక్క విశిష్టమైన లక్షణం ఏమిటంటే ఎనిమిది పెద్ద మరియు ఎనిమిది చిన్న దేవాలయాలు ఎత్తైన ప్లాట్ఫారం పైన నిర్మించారు. వీటిలో ఎత్తైనది కాండీ శివ మహదేవ ఆలయం. వీరి భాషలో కాండీ అంటే దేవాలయం లేక మందిరం అని అర్థం. ఇక్కడ ఎన్నో విగ్రహాలు, శిల్పాలు చిత్రీకరించారు. ఆనాటి శిల్పులు అనేక చిత్రాలను ఆలయ గోడలపై చిత్రీకరించారు. ప్రంభనన్ దేవాలయం చరిత్ర గురించి ఒకసారి చూద్దాం. ప్రపంచంలోనే అతిపెద్ద బుద్ధ దేవాలయం అయిన బొరోబుదూర్ను నిర్మించిన తర్వాత దాదాపు యాభై సంవత్సరాల తర్వాత తొమ్మిదవ శతాబ్దం మధ్యలో ప్రంభనన్ దేవాలయం ప్రారంభమైంది. ఆలయం యొక్క ప్రారంభ చరిత్ర తక్కువగా తెలిసినప్పటికీ జావాలో హిందూ రాజవంశం తిరిగి అధికారంలోకి వచ్చిన సందర్భంగా దీనిని రకై పికిటన్ అనే సంజయ రాజవంశానికి చెందిన రాజు నిర్మించినట్లు భావిస్తున్నారు. ఈయన సంజయ అనే రాజవంశానికి చెందిన వ్యక్తి. ఈ ఆలయంలో ప్రధానంగా మూడు దేవాలయాలను నిర్మించారు. అవి విష్ణు ఆలయం, బ్రహ్మ ఆలయం, శివాలయాలు. ఈ మూడు దేవాలయాలు హిందువులకు అత్యంత పవిత్రమైన త్రిమూర్తులు.
ఈ ఆలయాలు చూడండి, తూర్పు ముఖంగా నిర్మించారు. ఎందుకంటే సూర్యుని కిరణాలు డైరెక్ట్గా గుడిలేకి పడాలనే ఉద్దేశంతో అయి ఉండవచ్చు. ప్రతి దేవాలయానికి ముందు ఈ దేవుళ్ళ వాహనాలు అయిన వాటికి కూడా దేవాలయాలు నిర్మించారు. శివుడికి ముందు నందిని, బ్రహ్మకు ముందు హంసను, విష్ణువుకి ముందు గరుడ వంటి ఆలయాలు నిర్మించారు. అంతేకాకుండా రెండు పార్శ్వ దేవాలయాలు, నాలుగు కేలీర్ దేవాలయాలు, నాలుగు మూల దేవాలయాలు కూడా ఉన్నాయి. అలాగే గుడికి రెండవ ప్రాంతంలో గుడి చుట్టూ రెండు వందల ఇరవై నాలుగు ఆలయాలను నిర్మించారు. ప్రంభనన్ ఆలయ నిర్మాణం వాస్తుశాస్త్రం ఆధారంగా హిందూ నిర్మాణం సాంప్రదాయాలకు అనుగుణంగా ఆలయ రూపకల్పనలో మండల ఆలయ ప్రణాళిక ఏర్పాట్లు, హిందూ దేవాలయాల విలక్షణమైన ఎత్తైన గోపురాలు కూడా ఉన్నాయి. ప్రంబనన్కు మొదట శివగృహ అని పేరు పెట్టి శివునికి అంకితం చేశారు. ఈ ఆలయం మేరు పర్వతం, హిందూ దేవతల నివాసం, శివుని నివాసాన్ని అనుకరించేలా రూపొందించబడింది. ఈ ఆలయ నిర్మాణం భూలోకం, భూర్లోకం, సువర్లోకం అనే మూడు జోన్లను కలిగి ఉంది. ప్రంభనన్ ఆలయం రకై పికిటన్ మరియు రకై బలితింగ్ అనే ఇద్దరు రాజుల పాలనలో నిర్మించిన అసాధారణమైన అందమైన భవనం. ఈ ఆలయం బౌద్ధుల ఆలయమైన బొరోబుదూర్ నలభై ఏడు మీటర్ల ఎత్తు ఉంటే ఆ ఆలయం కన్నా ప్రంభనన్ ఆలయం ఐదు మీటర్ల ఎత్తు ఎక్కువగా నిర్మించారు. అప్పట్లో బౌద్ధ మతం బాగా ప్రాచుర్యంలో ఉండేది. రాజులు కూడా బౌద్ధాన్ని బాగా ప్రోత్సహించేవారు. జావా ద్వీపంలో హిందూ రాజుల విజయాన్ని ప్రదర్శించాలనే కోరికతో నిర్మించారు. బౌద్ధుల ప్రాబల్యం తగ్గగానే సంజయ వంశస్థులు గుర్తుగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇది బౌద్ధానికి చెందిన శైలేంద్ర రాజవంశం వాళ్ళు కట్టించిన బొరోబుదూర్ ఆలయం కంటే గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో హిందూ సంజయ అనే రాజవంశానికి చెందిన రకై పికిటన్ ప్రారంభించాడు. ఆ తర్వాత ఆయన వారసులు దీనిని కొనసాగించారు. ఈ ఆలయం ఆంకోర్ వాట్ దేవాలయం కంటే దాదాపుగా మూడు వందల సంవత్సరాలు ముందుగానే ఇక్కడ నిర్మించారు. ప్రంభనన్ ఆలయం త్రిమూర్తుల ఆలయం అయినప్పటికీ సంజయ రాజవంశం రాజులు శైవ మతస్థులు కావడంతో ముఖ్యమైన ఆలయంలో శివుడు దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో ఒక శాసనం ఉంది. అది క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై ఆరు నాటి శివగృహ శాసనం ప్రకారం ఈ ఆలయం శివుడిని గౌరవించడానికి నిర్మించబడింది. ఈ ఆలయం అసలు పేరు శివగృహ అంటే శివుని ఇల్లు లేదా శివాలయ అంటే శివుని రాజ్యం అనే అర్థాలు కలవు. ఈ శాసనం ప్రకారం ఈ ఆలయం నిర్మాణం ప్రారంభించిన సమయంలో ఇక్కడ ఒక నది ప్రవహించేది. దాని పేరు ఒపాక్ నదిగా చెబుతారు. అయితే ఈ నదీ ప్రవాహ మార్గాన్ని మార్చి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడ ప్రంభనన్ ఆలయంలో శివాలయం అతిపెద్దది. ఇది నలభై ఏడు మీటర్ల పొడవు, ముప్పై నాలుగు మీటర్ల వెడల్పుతో నిర్మించారు. శివాలయం తూర్పు ద్వారం వద్ద రెండు చిన్న ఆలయాలు ఉన్నాయి. అవి సంరక్షక దేవతలైన మహాకాళి మరియు నందీశ్వరులను ఉంచారు అక్కడ.
శివాలయం చుట్టుప్రక్కల గోడలపై రామాయణం గురించి తెలిపే కథను గురించి అందమైన బొమ్మలతో అలంకరించారు. రామాయణం కథను ఖచ్చితంగా అనుసరించడానికి, అంటే వివిధ సన్నివేశాలు ఒక క్రమంలో చూడాలంటే సందర్శకులు తప్పనిసరిగా తూర్పు వైపు నుండి ప్రవేశించి సవ్య దిశలో ప్రదక్షిణం చేయాలి. బ్రహ్మ దేవాలయం వరకు రామాయణం యొక్క మూలాధారాలు కొనసాగుతాయి. అంటే చూడండి, శివాలయం నుండి బ్రహ్మ ఆలయం వరకు రామాయణం కథను వివరించే సన్నివేశాలను ఆలయ గోడలపై చిత్రీకరించారు. అంతేకాకుండా ఇక్కడ హిందూ దేవుళ్ళ ఆలయాలు కూడా ఉన్నాయి. దుర్గా, అగస్త్యుడు, గణేశుడు ఆలయాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా శివాలయం దగ్గర ఎనిమిది మంది దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. వీటిని అంతరిక్షంలో ఎనిమిది దిక్కులకు సంరక్షకులుగా వీటిని చెక్కారు. వైదిక వైదిక శాస్త్రం ప్రకారం ఎనిమిది మంది దేవతలలో ఆరింటిని పురాతన ఖగోళ శాస్త్రానికి చెందిన ఆరు గ్రహాలతో పేర్కొంటారు. కుబేరుడు శుక్రునికి ప్రతిరూపంగా, వరుణుడు బుధుడికి ప్రతిరూపంగా, యమ అంటే అంగారకుడికి ప్రతిరూపంగా, అగ్ని శనికి ప్రతిరూపంగా, ఇస్సాన అంటే చంద్రుడికి ప్రతిరూపంగా, ఇంద్రుడు గురుగ్రహానికి ప్రతిరూపంగా వీటిని రూపొందించారు. విష్ణు ఆలయంలో విష్ణు విగ్రహం మాత్రమే కనిపిస్తుంది. అలాగే బ్రహ్మ ఆలయంలో బ్రహ్మదేవుని నాలుగు ముఖాలతో ఉన్న విగ్రహం మాత్రమే కనిపిస్తుంది. విష్ణు ఆలయానికి సమీపంలో గరుడ దేవాలయం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఆలయంలో గరుడ పక్షి కథ గురించి వివరించారు. ఇంద్రుడు ఆధ్వర్యంలో ఉన్న అమృతాన్ని తీసుకువచ్చి తన తల్లి శాపం నుండి రక్షించడంలో గరుడ పక్షి సాధించిన విజయం గురించి వివరించారు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇండోనేషియా దేశం యొక్క చిహ్నంగా కూడా గరుడ పక్షిని ఉపయోగిస్తారు. థాయిలాండ్ దేశం యొక్క చిహ్నం కూడా గరుడ పక్షినే, కాకపోతే కాస్త భిన్నమైన రూపాన్ని కలిగి ఉంది. థాయిలాండ్లో గరుడను క్రూట్ లేదా పా క్రూట్ అని పిలుస్తారు. ఇక్కడ కల్పతరువు చెట్టు గురించి కూడా వివరించారు. ఇండోనేషియాలో కల్పతరువు చెట్టు ఇండోనేషియా పర్యావరణ సంస్థ యొక్క చిహ్నంగా ఉపయోగించబడింది. మొత్తం ఈ ఆలయం సముదాయంలో రెండు వందల నలభై దేవాలయాలు ఉన్నాయి. వీటిలో చాలా వరకు శిథిలావస్థలో ఉన్నాయి. ఇక్కడ భూకంపాల కారణంగా దేవాలయం శిథిలావస్థకు చేరుకుంది. ప్రధాన ఆలయాలు మనుగడలో ఉన్నప్పటికీ వందలాది రాతి దిమ్మెలు కూలిపోయాయి. నేడు ప్రధాన నిర్మాణాలు పునరుద్ధరించబడ్డాయి. శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయానికి యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు లభించింది. ఇక అప్పటి నుంచి ప్రంభనన్ ఆలయం చూడడానికి సందర్శకులు రావడం జరుగుతుంది. ఈ ఆలయం గురించి జావా ప్రజలు ఎప్పుడూ ఒక కథ చెబుతుంటారు. అంటే ఇది మామూలుగా స్థల పురాణం అనుకోవచ్చు. కింగ్ బొకో కుమార్తె ప్రిన్సెస్ రారా జోంగ్ గ్రాంగ్తో ప్రేమలో పడిన ప్రిన్స్ బాండుంగ్ బోండోవాసో గురించి ఈ పురాణం చెబుతుంది. కానీ యువరాణి అతని వివాహ ప్రతిపాదనను తిరస్కరించింది. ఎందుకంటే బాండుంగ్ బొండోవాసో రాజు బొకోను చంపి తన రాజ్యాన్ని పరిపాలించాడు. ఆమె అతని ప్రేమను తిరస్కరించి ఒక ప్లాన్ ప్రకారం ఒక అసాధ్యమైన షరతును విధించింది.
జోంగ్రాంగ్ బోండోవాసాను ఆమె ఒక రాత్రి సమయంలో వెయ్యి విగ్రహాలతో కూడిన ఒక ఆలయాన్ని నిర్మించమని చెప్పింది. అంటే చూడండి, సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు ఒక పెద్ద గుడిని నిర్మించాలని చెప్పింది. అది కూడా వెయ్యి విగ్రహాలతో ఉన్న గుడిని. బోండోవాస ఆలయాన్ని నిర్మించడం మొదలుపెట్టాడు. అయితే జోంగ్రాంగ్ ఆమె గ్రామస్తులని బియ్యం కొట్టిన గడ్డి ఉంటుంది కదా, దానికి నిప్పు పెట్టమని చెప్తుంది. అయితే అది మండటం చూసిన బోండోవాస తెల్లారింది అనుకుంటాడు. అప్పటికే తొమ్మిది వందల తొంభై తొమ్మిది విగ్రహాలను మాత్రమే పూర్తి చేసి ఉంటాడు. అయితే తనకు ఇదంతా అర్థమైన తర్వాత సూర్యోదయం కాలేదని తెలిసి మోసపోయానని తెలుసుకుని బోండోవాస జోంగ్రాంగ్ని వెయ్యవ విగ్రహంగా మారమని శపించాడు అని అక్కడి ప్రజలు దీనిని కథగా చెప్తుంటారు. ఇది ఫ్రెండ్స్ ప్రంభనన్ ఆలయం యొక్క చరిత్ర, అక్కడ జరిగిన పురాణ కథ కూడా. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.